Welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లోనే సింపుల్గా గ్రేవీగా beef curry ఎలా తయారు చేసుకోవాలో నేర్చుకుందాం. ఈ వీడియో ముఖ్యంగా ఎవరైతే కొత్తగా వంటలు నేర్చుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి, అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముందుగా మనం బీఫ్ని ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి ఈ విధంగా మనం ఏదైతే దబర్లో బాయిల్ చేయాలనుకుంటామో ఆ దబర్లోకి వాటరు అలాగే బీఫ్ పీసులు అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు, పసుపు మీ ఇష్టం, ముందుగా వేసుకునే పని అయితే వేసుకోండి, లేదంటే పీసులు 50-50 ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ విధంగా గ్యాస్ పైన పెట్టిన తర్వాత బీఫ్ బాయిల్ అవుతుంటుంది. ఇప్పుడు మనకు కావాల్సిన పదార్థాలు టొమాటో 3, 2 ఆనియన్స్, అలాగే 2 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర. ఆనియన్ చిన్న చిన్న పీసులుగా స్లైసెస్గా మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్, కరివేపాకు అలాగే పచ్చిమిర్చి అనేది నీట్గా కడిగి ఒక దాంట్లో తీసుకోవాలి. ఒక బాండిల్లో సరిపడినంత ఆయిల్ అనేది యాడ్ చేయాలి. ఆయిల్ యాడ్ అయినాక కొన్ని తాలింపు గింజలు యాడ్ చేసిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఆనియన్ పీసులు అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసి మనం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటూ ఉండాలి. చూశారు కదా ఏ విధంగా కలర్ అయితే గోల్డ్ రంగులోకి చేంజ్ అవుతుందో. ఇలా చేంజ్ అయిన తర్వాత మనం అల్లం పేస్ట్ ఇంట్లోనే పట్టుకున్నా పర్వాలేదు, లేదా ప్యాకెట్లో తెచ్చుకున్నా పర్వాలేదు, అది మీ ఇష్టం. నేనైతే ఇప్పుడు ఇందులో కొద్దిగా అల్లం పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ఆనియన్ వేగేటప్పుడు మనం అల్లం పేస్ట్ని నూనెలో వేపితే ఆ పచ్చి వాసన అనేది అంతటితోటి పోతుంది. తినేటప్పుడు కూడా మనకు ఒక స్మెల్ అనేది రాదు. ఈ విధంగా మనం అల్లం పేస్ట్ వేసిన తర్వాత ఒకే చోట ఉంచకుండా మనం నీట్గా గరిటెతో కలిపెడుతూ ఉండాలి. ఇలా కలిపెడుతున్నప్పుడు ఏంటంటే అల్లం పేస్ట్ ఎక్కడెక్కడ ఉంటుందో అదంతా సరే మనకి ఒక గడ్డగా కాకుండా విడివిడిగా వచ్చేసి తొందరగా వేగడానికి ఛాన్సెస్ ఉంటుంది. తర్వాత మనం చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పెట్టుకున్న టొమాటోని యాడ్ చేయాలి. టొమాటోతో పాటు సరిపడినంత ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు చూసి యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ముందుగానే బాయిల్ చేసిన బీఫ్లో ఆల్రెడీ ఉప్పు వేసి ఉంటాం కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోవాలి. తర్వాత ఈ విధంగా నీట్గా కలిపెట్టిన తర్వాత ఒక మూత అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇలా మూత అనేది మనం పెట్టిన తర్వాత వచ్చే ఆవిరికి టమాటాలు తొందరగా అయితే మ్యాష్ అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇందులో కొద్దిగా పులుసు యాడ్ చేయడానికి చింతపండు నీట్గా వాష్ చేసి ఒక 5-6 నిమిషాలు అయితే నానబెట్టడానికి ఒక చిన్న బౌల్లో చింతపండు అయితే వేసి ఉంచాను. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా టమాటాలు ఏ విధంగా మ్యాష్ అయ్యాయో. చూసారు కదా ఏ విధంగా నేనైతే కలుపుతున్నానో, మీరు కూడా ఇలాగే కలపండి. ఎందుకంటే ఈ విధంగా కలిపితే ఎక్కడైనా సరే గట్టి టమాటా కానీ ఉంటే కొద్దిగా మ్యాష్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత నేను ఇందులో ధనియాల పౌడర్ యాడ్ చేశాను. క్వాంటిటీ చూసుకొని అలాగే ధనియాల పౌడర్ అనేది మీరు కూడా యాడ్ చేసుకోండి. మీకు గరం మసాలా కావాలంటే గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత నేనైతే అన్నీ కలిపిన మసాలా కారం అయితే వాడాను.
మసాలా కారం అనేది మీరు టేస్ట్కి సరిపడా, అంటే మీరు కారం ఎక్కువ తినే పని అయితే ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ తినే పని అయితే తక్కువగా వేసుకోండి. ఎందుకంటే కొంతమంది కారం ఎక్కువగా తినలేరు కాబట్టి చెప్తున్నాను. ఈ విధంగా నీట్గా కలిపిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న బీఫ్ పీసులు అయితే మనం అందులో వేయాలి. చూసారు కదా, ఈ విధంగా వేసి మనం ఒక గరిటెతో మొత్తం నీట్గా కలిసే విధంగా, మసాలా అంతా పట్టే విధంగా నీట్గా చక్కగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత మీరు ముందుగా ఉడికించిన బీఫ్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదు మాకు అవి వద్దు సపరేట్గా మేము వేరే వాటర్ యాడ్ చేస్తామన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో బీఫ్తో ఉడికించిన వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఈ విధంగా మనం నీట్గా బీఫ్ పీసులకి మసాలా పట్టే విధంగా చేయాలి. చూసారు కదా, నేనైతే వాటర్ యాడ్ చేయడం జరిగింది. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొకసారి మనం గరిటెతో మొత్తంగా కలిపెట్టాలి. ఇలా కలిపెట్టిన తర్వాత ఒక 5 నిమిషాలు అట్లాగా మనం మూత పెట్టి ఉంచాలి. తర్వాత తీసి ఇలా నీట్గా మనం మళ్ళీ గరిటెతో మొత్తం కలిపెట్టాలి. ఎందుకంటే సమ్టైమ్స్లో అడుగు అనేది మారుతూ ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటూ మనం బీఫ్ అనేది కలపాలి. చూసారు కదా, ఏ విధంగా ముక్కకైతే ఆ యొక్క గ్రేవీ అనేది చక్కగా అంటుకునిందో. నెక్స్ట్ టైం నేను రెడ్ చిల్లీ కారం అనేది యాడ్ చేశాను. ముందు యాడ్ చేసిన కారం అన్నీ కలిపిన మసాలా కారం, ఇది రెడ్ చిల్లీ కారం. ఇది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో నీట్గా ఇలా మనం పీసులకు పట్టే విధంగా చక్కగా అంతా కలిపెట్టాలి. కూర మొత్తం నీట్గా కలిపెట్టుకోవాలి. చూసారు కదా, అసలు చూస్తుంటే నేను నోరు ఊరిపోతున్నట్టుంది. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ముందుగానే మనం కలిపెట్టుకున్న చింతపండు వాటర్ ఉంది కదా, సో మనం పులుసుకి సరిపడినంత విధంగా వేసుకోవాలి. మరీ ఎక్కువైతే పులుపు అవుతుంది కాబట్టి జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ పులుపు ఉండకూడదు. ఈ చింతపండు వాటర్ అనేది మనం బీఫ్ కర్రీలో యాడ్ చేసినప్పుడు beef curry చాలా టేస్ట్గా ఉంటుంది. మీలో ఎంతమందికి beef curry అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ విధంగా కూర దగ్గర పడుతూ ఉండగా, అంటే గ్రేవీగా గ్రేవీగా వచ్చేటప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, కొత్తిమీరతో అయితే మనం గార్నిష్ చేసుకున్న తర్వాత మళ్ళీ మిశ్రమం మొత్తాన్ని ఒకసారిగా చక్కగా కలుపుకోవాలి. చూసారు కదా, చూస్తుంటేనే అసలు తినాలి తినాలి అనిపిస్తూ ఉంది కదా. నాకైతే beef curry అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది ఇష్టపడతారో కామెంట్ చేయండి. beef curry ఈ విధంగా బాగా గ్రేవీగా అయిన తర్వాత మనం ఇంకేముంది, ఒక చిన్న గిన్నెలోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినడమే. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంతవరకు చూసినందుకు thank you for watching. Don't forget to like, share, comment and subscribe for more videos.